అందరికీ నమస్తే అండి. పొలిటీషియన్స్ వాళ్ళ party internal meetings, external meetings రెండు ఉంటాయి. అంటే అంతర్గత సమావేశాలు, బహిరంగ సమావేశాలు రెండు ఉంటాయి. ఎప్పుడైనా సరే బహిరంగ సమావేశాలు జరుగుతున్నప్పుడు ప్రజలందరూ చూస్తారు, మీడియాలో లైవ్ వస్తుంది. కాబట్టి కొన్ని సూక్తులు, శుద్ధ కబుర్లు, శుద్ధపోస కబుర్లు, అటువంటి నిజాయితీ కబుర్లన్నీ కూడా చెప్పుకుంటారు సర్వసాధారణం. మనం సినిమాల్లో చూస్తుంటాం కదా, పొలిటీషియన్స్ బయట కూడా చెప్తారు, లోపల కూడా చెప్తారు. ఇప్పుడు ఎం ధర్మరాజు MA MLA LLB ఆ సినిమా ఉంటుంది మోహన్ బాబుది, అందులో సేమ్. కానీ ఆఫ్ the record meeting జరుగుతున్నప్పుడు, ఇంటర్నల్ మీటింగ్ జరుగుతున్నప్పుడు, అక్కడ ఉన్నదంతా ఒక కుటుంబం అవుతున్నప్పుడు, పార్టీ కార్యకర్తలు, పార్టీలో కీలక నాయకులు మాత్రమే ఎదురుగా ఉన్నప్పుడు చెప్పాల్సిన శుద్ధ కబుర్లు, నీతి కబుర్లు చెప్పకూడదు. మన ఒరిజినల్ ఏంటో బయటికి చెప్పేయాలి. మన బలం ఏంటి, మన బలహీనతలు ఏంటి, మన బలహీనతలు మనం ఎలా అధిగమించాలి, మన బలాన్ని మనం ఎలా వాడుకోవాలి, ప్రత్యర్థుల బలం ఏంటి, ప్రత్యర్థుల బలహీనత ఏంటి, దాన్ని మనం వాళ్ళ బలహీనతలు మనం ఎలా వాడుకోవాలి మనకు అనుకూలంగా, వాళ్ళ బలాల్ని మనం ఎలా బలహీనంగా మార్చాలి. ఇది వ్యూహం. ఒక వ్యూహం సిద్ధం చేయడం వరకు మాట్లాడవచ్చు, రెడీ చేయొచ్చు, ప్రణాళికలు రచించవచ్చు. కానీ అంతర్గత మీటింగ్లో అవే శుద్ధ కబుర్లు, బహిరంగ సమావేశాల్లో అవే శుద్ధ కబుర్లు. దాన్ని ఏమంటారు అంటే అంతకన్నా ఇంకా నీతిమంతుడు ఉండడు అనేటట్టు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కృష్ణా జిల్లా, అనంతపురం జిల్లా, ప్రకాశం జిల్లా, విశాఖపట్నం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, ఇలా దాదాపుగా 13 జిల్లాలకు సంబంధించిన మీటింగులు పెట్టారు. ఆ మీటింగుల్లో ఆయన చెప్పింది ఏమైనా కొత్త విషయం ఉందా? ఇదిగో ఆ జిల్లాల్లో మన ఓటింగ్ 2019లో ఇంత వచ్చింది, 2024లో ఇంత వచ్చింది, ఇంత ఓటింగ్ మనకు పోయింది, ఈ పోయిన ఓటింగ్ ఈ నియోజకవర్గంలో ఇంత ఇంత మైనస్ అయింది, పలానా నియోజకవర్గంలో మనకు ఫస్ట్ నుంచి కూడా యాంటీ టీడీపీ ఓటింగ్ ఎక్కువ ఉండేది, కానీ మనం బాగా కోల్పోయాము, అలా కోల్పోవడానికి కారణం ఏమిటి అని తెలుసుకోవచ్చు, అని రివ్యూ చేయొచ్చు, అని మాట్లాడచ్చు. అలా చేయకుండా మనం పులావు పెట్టాము, చంద్రబాబు బిర్యానీ పెడతానని హామీ ఇచ్చాడు, ప్రజలందరూ ఓట్లేశారు, ఇప్పుడు పలావ్ లేదు బిర్యానీ లేదని ఏడుస్తున్నారు అని ఒకటి, అదే స్క్రిప్ట్ బట్టి పెట్టేశాడు ఆయన ఆ లైన్. ఆ తర్వాత జిల్లాల మీటింగ్ జరుగుతున్నప్పుడు, కృష్ణా జిల్లా మీటింగ్ జరుగుతున్నప్పుడేమో నాని వచ్చి చెప్పాడంట, అన్న నీతో ఒక సమస్య అని. ఏంటి సమస్య అంటే, నువ్వు అతి నిజాయితీ పరుడివి, అతి మంచితనం నీలో సమస్య అని నాని చెప్తాడు. శ్రీకాకుళం మీటింగ్ జరుగుతున్నప్పుడేమో ధర్మాన్ని చెప్తాడు, విశాఖపట్నం మీటింగ్ జరుగుతున్నప్పుడు గుడివాడ అమర్నాథ్ చెప్తాడు, ప్రకాశం జిల్లా మీటింగ్ జరుగుతున్నప్పుడు ఇంకొకరు చెప్తారు. అంటే ఒక్కో జిల్లాలో ఒక్కొక్కరు వచ్చి చెప్తారనమాట జగన్మోహన్ రెడ్డి గారికి, అన్న నీతో ఒక సమస్య, ఏంటి, నీలో అతి మంచితనం అతి నిజాయితీ ఎక్కువ అన్నా. ఇది ప్రతి జిల్లాకి రిపీట్ ఈ డైలాగు. అదే డైలాగు సాక్షి పేపర్లోను, సాక్షి ఛానల్లోను, వైసీపీ సోషల్ మీడియాలోను, నాయకుల చెవుల్లోనూ అదే డైలాగ్. బోర్ అనిపించట్లేదా? ఇబ్బంది అనిపించట్లేదా?
జిల్లాల వారీగా నాయకులు రివ్యూ పెట్టినప్పుడు ఇదే. సో ఆ సూక్తులు నీతి కబుర్ల వలన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకుల్లోనే చులకనైపోతున్నారు. ఆ మీటింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మనం కొంతమంది నాయకులతో, అన్న ఈరోజు మీరు మీటింగ్కి వెళ్ళారు కదా, ఏంటన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఇంపార్టెంట్ టాపిక్ ఏమైనా చెప్పారా అని నేను అడిగినప్పుడు, ఏం చెప్తాం, రోజు చెప్పేదే నీకు తెలుసుగా, అయ్యంటే అవే కబుర్లా? అవును అవే కబుర్లు, అంతే, అంతకుమించి ఇంకా లేదు, సేమ్ స్క్రిప్ట్ సేమ్ కబుర్లు. దీనివల్ల ఏంటి ఉపయోగం ఆ పార్టీకి? సో ఇక్కడ అంటే వైసీపీ కంప్లీట్గా ఇంకా అంటే ఈవెన్ వాళ్ళకి ఫ్యూచర్ లేనట్టే. ఇదే తరహా రాజకీయాలు చేసుకుంటే వైసీపీకి ఫ్యూచర్ ఉండదు, డబుల్ డిజిట్ కూడా కష్టం. చూడండి, ఒకప్పుడు బీఎస్పీ పార్టీ ఉండేది, బహుజన్ సమాజ్వాదీ పార్టీ. ఆ పార్టీ అధికారంలో 208 సీట్లు గెలుచుకొని అధికారంలోకి వచ్చింది ఉత్తరప్రదేశ్లో. ఇప్పుడు కనీసం డబుల్ డిజిట్ చేరుకోలేకపోతుంది. కనీసం ఒక 5 సీట్లు గెలిస్తే ఎక్కువ బీఎస్పీకి, అలా పతనం అయిపోయింది. సో కొన్ని పార్టీలు దేశ చరిత్రలో, దేశ రాజకీయ చరిత్రలో ఒకేసారి వేవులా సృష్టించి వచ్చి మళ్ళీ అలాగ అధఃపాతాళానికి పడిపోయే పరిస్థితులు వస్తాయి. సేమ్ మేబీ వైసీపీకి కూడా అదే పరిస్థితి రావచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 40% ఓటింగ్ని పెంచుకునే పరిస్థితి లేకుండా ఇంకా దించుకుంటున్నారు. ఆ 40% ఓట్లు వైసీపీకి వచ్చిన 39% ఓట్లు కూడా ఆ పార్టీకి భయపడి, అమ్మో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే మనకి పథకాలు రావేమో అని భయపడి ఓట్లు వేసిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళకి ఇప్పుడు భయం ఉండదు. ఇక్కడ జాగ్రత్తగా వినాలి, వైసీపీకి 39% ఓటింగ్ రావడం కూడా ఎక్కువ. సో దాన్ని నిలబెట్టుకోవడం కూడా బహుశా వీళ్ళకి కష్టమేమో, ఎందుకంటే వాళ్ళు భయపడి ఓట్లు వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అమ్మో వీళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తే మమ్మల్ని ఏం చేస్తారో, మాకు పథకాలు ఆపేస్తారేమోనని. ఇప్పుడు ఆ భయం ఉండదు ఇంకా. కాబట్టి ఆ ఓటింగ్ నిలబెట్టుకోవడం కూడా కష్టమే. ఇదే తరహా రాజకీయాలు చేస్తే ప్రభుత్వ వ్యతిరేక ఓటింగ్ కూడా వీళ్ళు అందుకోలేరు, కష్టం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాధారణంగానే ఓట్ బ్యాంక్ క్రియేట్ అవుద్ది. ఆ ఓట్ బ్యాంకు సాధ్యమైనంత త్వరగా ప్రతిపక్షాలకు విపక్షాలకు కలిస్తే విపక్షాలు బలపడినట్లు లెక్క. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ 6 నెలల్లో పెద్దగా సాధించిందంటూ ఏమీ లేదు. కాస్త ప్రజలకు స్వేచ్ఛనిచ్చారంతే, ఇంకేమీ లేదు. అది గొప్పగా చెప్పుకోవడానికి ఆ ఒక్కటి ఉంది. ప్రజలు గతంలో ఎప్పుడు ఏం జరుగుద్దో తెలియకుండా టెన్షన్ టెన్షన్గా ఉండేవారు గత 5 ఏళ్లలో. ఇప్పుడు ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారు, స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారు, స్వేచ్ఛగా విమర్శించగలుగుతున్నారు. అది చాలు ప్రజలకి. ఎవడు అవినీతి చేస్తున్నాడా అనేది పట్టించుకోరు, ఎవడు ఎన్ని కోట్లు మెక్కేస్తున్నాడని పట్టించుకోరు కూడా ప్రజలు. కాకపోతే మరీ బరితెగింపు ఉండకూడదు. సో ఇక్కడ వైసీపీ కోల్పోతున్నది అయితే అదనమాట. ఈ నీతి సూక్తులు, నీతి కబుర్లు బుక్కుల్లో రాసుకోవడానికో, లేదంటే పటాలు కట్టించుకోవడానికో, లేదంటే గోడల మీద రాసుకోవడానికి బాగుంటాయి తప్ప రాజకీయం చేయడానికి బాగోవు. ఇది ఆ పార్టీ నాయకుల అభిప్రాయమే. Thank you.